Praise the Lord. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. మరొక మారు వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభువా. తండ్రి, ఈరోజు జెకర్యా గురించి ధ్యానించుకోబోతుండగా తండ్రి మీరే నా ద్వారా మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మనకు క్రిస్మస్ సమయంలో కొంతమంది యేసుప్రభుతో పాటు యేసుప్రభుకు అంటే ఆయన జననం టైంలో ఎవరెవరిని గురించి రాయబడి ఉందో వాళ్ళని కూడా గుర్తించుకోవడము, గుర్తు చేసుకోవడము అలవాటు. కాబట్టి ఈరోజు బాప్తిస్మిచ్చి యోహాన్ యొక్క తండ్రి జెకర్యా, ఆయన గురించిన కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. అతనికి నీతిమంతుడైన జెకర్యా అని బైబిల్ చెప్తుంది. అతని గురించి ఈరోజు మనం ధ్యానించుకుందాం. మొదటిగా నీతిమంతునిగా పరిశుద్ధునిగా చెప్పబడిన జెకర్యా యొక్క జీవిత ధ్యానం ఈరోజు. లూకా సువార్తికుడు మొదటి అధ్యాయంలో 80 వచనాలు ఉన్నాయి. 80 వచనాల్లో దాదాపు 50 వచనాలు జెకర్యా గురించి రాశాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు జకర్యాకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడో మనం తెలుసుకోవాలి. అంత ఇంపార్టెన్స్ ఇచ్చిన ఆయన గురించి మనము తెలుసుకోవడం ఎంతైనా అవసరం ఉంది. దయచేసి మీరు లూకా సువార్త 1వ అధ్యాయం అంతా చదవండి, కానీ నేను కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు మీ దృష్టికి తీసుకొని వస్తా. జెకర్యా, అతని భార్య ఎలిజబెత్ ఇరువురు యాజక వంశానికి చెందినవారు. వాళ్ళ గురించి ఏం రాయబడిందో 6, 7 వచనాలు చదువుదాం. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులైరి. వారి నడవడి, వారి పరిస్థితి ఈ మాటల ద్వారా మనం బోధపడుతుంది. ఇక్కడ వీరిద్దరూ అని రాయబడింది. అంటే భార్యాభర్తలు ఇద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఇద్దరు యాజ్ ఎ కపుల్ వాళ్ళిద్దరు కూడా పరిశుద్ధులుగా ఉన్నారు. అంతేకాకుండా ధర్మశాస్త్రానుసారం నడుచుకుంటున్నారు. ధర్మశాస్త్రానుసారము నిరపరాధులుగా నడుచుకోవడం అంటే చాలా కష్టమైన పని. అది పౌలు తన గురించి తను చెప్పుకుంటాడు, ధర్మశాస్త్ర ప్రకారం అనింద్యుడిగా ఉన్నాను అని. అంత గొప్ప పని చాలా తక్కువ మంది చేయగలరు. మరి ఆ విధంగా ప్రతి ఆజ్ఞ పాటిస్తూ దేవునికి ఇష్టలుగా ఉండడము చాలా గొప్ప ధన్యత. వీళ్ళకు ఆ ధన్యత ఉంది. అయితే ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. వాళ్ళు వృద్ధులైనారు, వాళ్ళకి పిల్లలు లేరు. ఇది ఒక పెద్ద నెగిటివ్ పాయింట్ వాళ్ళ జీవితంలో. ఎందుకు అలా జరిగిందో మనము ధ్యానిస్తూ ఉంటే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ జెకర్యా గురించి మనము చూసుకునేటప్పుడు ఫస్ట్గా నూతన నిబంధనలో ఫస్ట్గా చెప్పబడిన నీతిమంతుడు, పరిశుద్ధుడు. అంతకుముందు దాదాపు 400 సంవత్సరాలు నిశ్శబ్ద సమయం తర్వాత జరుగుతున్న సంఘటన. తర్వాత 8, 9 వచనాలు కూడా మనం చదువుకుందాం. జెకర్యా తన తరగతి క్రమం చొప్పున అబియా తరగతికి చెందిన వాడని కూడా మనం 5వ వచనంలో చదవచ్చు. అతను దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. దీని గురించి ఇంకా కొన్ని విషయాలు నేను ముందు ముందు చెప్తాను. ఇప్పటి వారికి అంటే ఆలయంలో యాజక ధర్మము నెరవేర్చుట అనేది ఎంత ఇంపార్టెంటో ఇప్పటి ప్రజలకు తెలియకపోయి ఉండొచ్చు. కానీ ఆ టైంలో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆనాటి పరిస్థితుల్లో జకర్యాకు జీవితంలో ఒక్కసారి, కేవలం ఒకే ఒక్కసారి దొరికే గొప్ప ధన్యత. కొంతమందికి అసలు ఆ అవకాశం కూడా దొరకదు. ఆనాటి పరిస్థితుల్లో జకర్యాకు జీవితంలో ఒకేసారి దొరికే గొప్ప ఆధిక్యత. ఒక్క వారం రోజుల పాటు మందిరంలోని పరిశుద్ధ స్థలంలోని ధూపవేదికపై రోజుకు 2 సార్లు ధూపం వేయాలి. యాక్చువల్గా మీకు మందిరం గురించి తెలిసే ఉంటుంది. మందిరంలో 3 భాగాలు ఉంటాయి. ఆవరణము, మధ్యలో పరిశుద్ధ స్థలము, లోపల అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలోకి కేవలం ప్రధాన యాజకుడు ఒక్కడే సంవత్సరానికి ఒక్కసారి వెళ్తాడు. అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక పెద్ద పరదా ఉంటుంది. మీకు గుర్తే ఉండి ఉంటుంది, యేసు ప్రభు చనిపోయినప్పుడు, సిలువలో చనిపోయినప్పుడు ఆ పరదా పైనుంచి కింది వరకు చీలిపోయింది. మరి ఆ పరదా దగ్గరనే, అంటే పరదా ఇక్కడ ఉందంటే ఇక్కడ ధూపవేదిక ఉంటుంది. ధూపవేదిక మీద అనుక్షణము ధూపము వేస్తూనే ఉంటారు, ఆ పొగ పైకి వెళ్ళిపోతూనే ఉండాలి. అది వాళ్ళ ఆచారం. సారీ. ఆ ధూపవేదికలో పైకి వెళ్ళే ధూపము పరిశుద్ధుల ప్రార్థనలకు సూచన. అంటే బయట అంటే వేలాది మంది యాజకులు ఉంటారండి ఆ కాలంలో ఉండేవాళ్ళు. మరి ఆ యాజకులే కాకుండా చాలామంది ఇప్పుడు యేసు ప్రభు మందిరంలోకి వెళ్ళినప్పుడు అక్కడ అన్న అనే ఒక ప్రవక్తనుంది, ఇంకొక ఆయన పెద్ద ఆయన ఉన్నాడు. వీళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు. అక్కడ ఉండి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. సుమెయోను అట్లా ఆ విధంగా చాలామంది ఉంటారు. మరి వీళ్ళందరూ కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నప్పుడు ఒక్క పాస్టర్ మాత్రం, ఒక్క యాజకుడు మాత్రం లోపలికి వెళ్ళి ధూపం వేసే అవకాశం దొరుకుతుంది. ఆ విధంగా వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన అన్నమాట. ఒక వారం రోజులు వేయచ్చు. వాళ్ళకి చీట్లు వేసి వాళ్ళని ఎన్నుకుంటారనమాట. అబియా తరగతి వాడు. ఆనాటి యూదుల్లో యాజకులు వేలాది మంది ఉండేవారు. యాక్చువల్గా వాళ్ళ కొంతమంది అంటారు 20,000 మంది ఉండేవాళ్ళు అని. అందరూ ఆ అవకాశం కొరకు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉండేవారు. చీట్ల ద్వారా ఎన్నుకోబడి ధూపం వేసే వంతు తనకు వచ్చిందనే ఆనందంతో జెకర్యా ఉబ్బి తబ్బిబోతున్న తరుణంలో గబ్రియల్ దూత అతనికి ప్రత్యక్షమయ్యాడు. అక్కడ ధూపం వేసే సమయంలో ధూపవేదికకు కుడివైపున దేవదూత కనపడ్డాడు. దేవదూత కనపడేసరికి యాక్చువల్గా అతి పరిశుద్ధ స్థలంకి అతి సమీపంలో ఉండడం కూడా వాళ్ళ భయం వేస్తుంది అనమాట యాజకులకి. చాలా భయభక్తులతో అక్కడ ఉన్నాడు. ఆ టైంలో దూత కనిపించేసరికి జెకర్యా భయపడిపోయాడు. పాత నిబంధన కొత్త నిబంధనల నడుమ 400 సంవత్సరాల నిశ్శబ్ద సమయంలో ఎవరికీ దూతల దర్శనం జరగడం, ఆ దూతల దర్శనం కలగలేదు. దేవుని యొద్ద నుండి సందేశము ఎవరికీ రాలే. అసలు దేవుడు ప్రజల్ని మర్చిపోయినాడా అనే పరిస్థితిలో ఉన్నారు. అటువంటి సమయంలో దూత రావడము వీళ్ళకు ఎవరికైనా భయమేస్తుంది. అది ఏదైనా బ్యాడ్ న్యూస్ ఏమో అని కూడా అనుకుంటారు. ఆ కాలంలో దూతల దర్శనమే వచ్చేది కాదు. ఇంతకుముందు దాదాపు 500 సంవత్సరాల ముందు జెకర్యా అనే ప్రవక్త ఉండేవాడు. జెకర్యా అనే ప్రవక్తకు దర్శనాల ద్వారా దూత కొన్ని విషయాలు, ప్రాఫెసీలు చెప్పిందనమాట, చెప్పాడు. మరి అటువంటి 500 సంవత్సరాలకు ముందు జెకర్యా ప్రవక్తకు కనిపించిన దేవదూతలు తర్వాత ఎవరికీ కనపడలేదు. కానీ ఇప్పుడు ఈ జెకర్యా, యాజకుడైన జకర్యాకు గాబ్రియేల్ దూత కనపడుతున్నాడు. అతని యాక్చువల్గా అతని భయం కనిపెట్టిన దూత, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినపడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీ కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు అన్నాడు. ఆనాటి కాలంలో గొడ్రాలుగా ఉండడము శాపంగా భావించేవారు కాబట్టి వీరిద్దరూ చాలా ప్రార్థించి ఉంటారు. సార్వభౌముడైన దేవుడు సమస్తము తన సమయంలోనే చేస్తాడు. అయితే జెకర్యా విశ్వసించలేదు. అది పెద్ద తప్పు అన్నమాట. యాజకుడై ఉండి దేవుని సన్నిధిలో తనతో మాట్లాడుతున్న దేవుని దూత మాట నమ్మకపోతే ఎలా? యాజకుడు కదా అతను, అందుకే మూగవాడయ్యాడు. నేను దేవుని సముఖమందు నిలిచి గబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానం నీకు తెలుపుటకును పంపబడితిని. నువ్వు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినం వరకు నువ్వు మాట్లాడక మౌనివై ఉందువని అతనితో చెప్పాను. 1వ అధ్యాయం 19-20 వచనాల్లో ఇవి కనపడతాయి. గాబ్రియేల్ దూత దేవుని యొద్ద నుండి చాలా ప్రత్యేక సమాచారాలు తెచ్చేవాడు. యాక్చువల్గా బైబిల్లో గాబ్రియేల్ దూత కాకుండా మిఖాయేల్ దూత అని ఇద్దరు పేర్లే రాయబడింది. వేలాది మంది దేవదూతలు ఉండేవాళ్ళు, కానీ ఎవరి పేర్లు రాయల. ఈ గాబ్రియేల్ దూత స్పెషల్ మెసెంజర్ అనమాట. మిఖాయేల్ దూత యుద్ధం చేసేదానికి మాత్రమే దిగి వచ్చేవాడు.
దానియేలు కాలంలో మనం ఒకసారి చూస్తాం అతన్ని. మరి గాబ్రియేల్ దూతను ఈ అధ్యాయంలోనే రెండుసార్లు చూస్తాము. మరియమ్మ దగ్గరికి వెళ్తాడు, తర్వాత మత్తయి సువార్తలో యోసేపు దగ్గరికి వెళ్తాడు. ఆ విధంగా గాబ్రియేల్ దూత స్పెషల్ మెసేజెస్ తెచ్చేవాడు అనమాట. మరి ఈ జకర్యాకు అంత స్పెషల్ మెసేజ్ ఏంటంటే, బాప్తిస్మిచ్చి యోహాను ఆయన గర్భంలోకి, ఆయన భార్య గర్భంలో నుంచి బయటకు వస్తాడు. ఈ బాప్తిస్మిచ్చి యోహాను ఎవరు అంటే, యేసు ప్రభు రానై ఉన్నాడు, దేవుని రాజ్యం సమీపంగా ఉంది అని చెప్పడానికి వచ్చిన వార్తావహుడు. ఆయన మార్గం సరళం చేయడానికి దేవుని దగ్గర నుంచి పంపబడినవాడు. అటువంటి గొప్పవాడు బాప్తిస్మిచ్చి యోహాను జీవితం మీరు చదివితే అద్భుతంగా ఉంటుంది. ఆయన తన కోసం అంటూ రాలేదు, తన కోసం ఏమీ చేసుకోలేదు ఈ లోకంలో. కేవలం దేవుని స్వరంగా ఉంటూ ఏ పని అయితే ఏ పని నిమిత్తం వచ్చాడో ఆ పని మాత్రమే చేసుకుంటూ వెళ్ళిపోయాడు. యేసుప్రభువుకు 6 నెలలు ముందు వచ్చాడు ఈ లోకంలోకి. యేసుప్రభు పరిచర్యలోకి రాగానే ఆయన ఇంకా రెడీ చేశాను అన్నట్టుగా ఆయనను తీసుకెళ్ళిపోయాడు దేవుడు. ఆ విధంగా గాబ్రియేల్ దూత స్పెషల్ మెసెంజర్గా ఈ మెసేజ్ తీసుకొని వచ్చింది. జకర్యాకు పిల్లలు లేరు, అది ఒక పెద్ద లోటుగా ఉన్నప్పుడు ఇంత గొప్ప న్యూస్ చెప్పినప్పుడు అతను నమ్మలా. ముసలితనం వచ్చింది, నాకు పిల్లలేంటి అని అనుకున్నాడు. ఆ నమ్మకం లేదు కాబట్టి అతనికి మూగవాడిగా ఉండమని టెంపరీగా అతనికి పనిష్మెంట్ అనమాట. యాక్చువల్గా మానవాళి విమోచన కథ ఈ ముసలి దంపతులు బిడ్డను కనుటతో ఆరంభమవుతుంది. 400 సంవత్సరాల తర్వాత దేవదూత ప్రత్యక్షమై ఇతనికి ఆ విషయం జరిగిందనమాట. నూతన నిబంధనలో మొదటిగా చెప్పబడిన పరిశుద్ధుడు ఈయనే. ఇంకొక విశేషం ఏమంటే, భార్యాభర్తలు ఇద్దరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారని ఏ జంట గురించి చెప్పబడలా. ఎప్పుడైతే బాప్తిస్మిచ్చి యోహాను పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై పంపబడినాడు అని యోహాను 1వ అధ్యాయంలో రాయబడింది యోహాను గురించి. మరి ఆ పరిశుద్ధాత్మతో నింపబడిన ఆ బిడ్డ వీళ్ళకు రాగానే, ఎలిజబెత్ గర్భంలోకి రాగానే ఆమె కూడా పరిశుద్ధాత్మతో నింపబడింది. లూకా సువార్త 1వ అధ్యాయము 41లో ఎలిజబెత్ గురించి చెప్పబడింది. 67లో ఎప్పుడైతే మూగుతనం పోతుందో జకర్యాకు, అప్పుడు ఆయన పరిశుద్ధాత్మతో నింపబడి స్తుతించాడు అని రాయబడింది. వీరిరువురు పరిశుద్ధాత్మతో నింపబడి స్తుతి పాటలు కూడా పాడినట్టుగా కనపడతా ఉంది. 1వ అధ్యాయము 42 నుంచి 45 వరకు ఎలిజబెత్ పాడింది. తర్వాత 67 నుంచి 80 వరకు జకరియా పాడినట్టుగా మనం చూడగలం.
ఇప్పుడు ఈ జెకర్యా గురించి మనం గమనించాల్సిన ఆయన లక్షణాలు, నేర్చుకోవాల్సిన పాఠాలు మనం ధ్యానించుకోవాలి. ఇంత ఇంత విస్తారంగా ఆయన గురించి రాయబడి ఉంది అంటే ఆయనలో ఏం స్పెషాలిటీస్ ఉన్నాయి, అది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ జెకర్యా ఏ టైంలో ఉన్నాడు అంటే 5వ వచనంలో మనకు చూస్తే తెలుస్తుంది. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అని రాయబడింది 5వ వచనంలో. జెకర్యా నాటి దినాలు ఎలా ఉన్నాయి అని మనం ఆలోచిస్తే, ఈ హేరోదు, హేరోద్ the great అని పిలువబడేవాడు. ఈ రాజు క్రీస్తుపూర్వం అంటే క్రీస్తు పూర్వం 37 నుండి క్రీస్తు శకం 4 వరకు పాలించాడు. అంటే యేసుప్రభు పుట్టిన తర్వాత 2-3 ఏళ్ళు, 3 ఏళ్ళు బతికి ఉన్నాడు అనమాట, 4 ఏళ్ళు. యేసుప్రభు జన్మించిన వార్త విని ఆయనను కనుగొనలేకపోయినందున 2 సంవత్సరాలు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. మీరు ఒకసారి మత్తయి 2వ అధ్యాయం చదవండి. అక్కడ తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. యేసుప్రభు స్టార్ చూసి ఆయన వెతుకుతూ వచ్చారు. వచ్చినప్పుడు యెరూషలేముకి వచ్చినప్పుడు యూదుల రాజు ఎక్కడ జన్మించాడు అని అడిగాడు. అడిగినప్పుడు రాజమందిరం దగ్గరకు వచ్చి అడిగి ఉంటారు. ఎందుకంటే రారాజుగా, యూదుల రాజుగా వచ్చాడు కదా, ఆయన రాజు కుటుంబంలో పుట్టి ఉంటాడు అనే ఉద్దేశంతో ఈ జ్ఞానులు వచ్చి అక్కడ అడిగినప్పుడు హేరోదుకు తను కాకుండా ఇంకెవరైనా రాజులు వస్తున్నారంటే భయం అనమాట, తన పదవి పోతుందని. అందుకని ఎవరిని సహించేవాడు కాదు, చాలా భయంకరమైన క్రూరుడు. అందుకనే వాళ్ళకి మీరు పోయి కనుక్కొని మళ్ళీ నాకు వచ్చి చెప్పండి, నేను కూడా పోయి ఆరాధిస్తాను అతన్ని అని వాళ్ళకి చెప్పి పంపించాడు. వాళ్ళకేమో దేవదూత ఏమో మీరు పోవద్దండి అని చెప్తే వేరే దారిలో వెళ్ళిపోయారు వాళ్ళ దేశానికి. అది తెలుసుకున్న హేరోదు చాలా కోపపడ్డాడు అనమాట. కోప్పడి వీళ్ళు ఇట్లా మోసం చేస్తారా నన్ను అని చెప్పి ఆ దేశంలో ఉండే బెత్లెహేంలో పుట్టిన ప్రతి మగపిల్లవాడిని 2 సంవత్సరాలు కానీ 2 సంవత్సరాల కింద తక్కువ ఉండే వాళ్ళని అందరినీ చంపేసినాడు. 2 సంవత్సరాలు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను అని రాయబడింది. అతి క్రూరుడై ఉండి తన పదవికి ఆటంకం కలిగిన ఎవరైనా కలిగిస్తారేమో అని అనుమానం వచ్చిన వారందరినీ హతమార్చాడు. తన భార్య, భార్య తల్లి, సహోదరుడు, సన్హెద్రిన్ సభ సభ్యులు, తన కుమారుల్లో కూడా కొంతమందిని చంపించేశాడు. తనకి ఎవ్వరూ అపోజ్ చేయకూడదు, తన పదవీకాంక్ష అంత ఎక్కువగా ఉండేది. అంటే ఎవరైనా తనకు అపోజ్ చేస్తే చంపేసేవాడు. సన్హెద్రిన్ సభ సభ్యులను కూడా చంపడం అంటే మాటలు కాదు. వాళ్ళు 70 మంది ఉంటారు, వాళ్ళ పట్టణంలో ప్రధానులు అన్నమాట. చాలా మంచి వాళ్ళు కూడా ఉంటారు. మరి అటువంటి వాళ్ళని కూడా చంపేదానికి వెనకాడలేదు అతను. చాలా భయంకరమైన క్రూరుడు.
అటువంటి హేరోదు దినంలో జీవించాడు జెకర్యా. అటువంటి రాజు కింద పనిచేస్తూ ధర్మశాస్త్ర ప్రకారము ఆజ్ఞలు అనుసరిస్తూ జీవించడం అంటే మాటలు కాదు. ఆ విధంగా జీవించాడు. అదే గొప్పతనం అన్నమాట. అటువంటి వాళ్ళని అంతేకాకుండా హేరోదు రాజు ఏం చేశాడంటే యూదా మత పెద్దలందరినీ కూడా అట్రాక్ట్ చేయడానికని మందిర నిర్మాణం చేపట్టి సొలొమోన్ మందిరము పాడై ఉంటే దాన్ని కోరేష్ రాజు పంపించిన వాళ్ళందరూ కూడా బాగు చేశారు. కానీ మళ్ళీ అది పాడుపడింది. కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది కదా, 400-500 సంవత్సరాల తర్వాత అది మళ్ళీ పాడుపడి ఉంటే దాన్ని మళ్ళీ బాగు చేశాడు. వాళ్ళని పొలిటికల్గా స్టెబిలిటీ కోసమని. అటువంటి కష్టకాలంలో ధర్మశాస్త్రానుసారము నిరపరాధులుగా ఉండడము చాలా కష్టమైన పని. ఎన్ని శ్రమలు వచ్చినా భయపడక యథార్థంగా జీవించటం చేత దేవుడి చేత ఎన్నుకోబడ్డాడు. అది ఆయనలో ఉన్న గొప్పతనం. ఎప్పుడైనా మనము ఏదైనా దేవుని కోసం చేస్తే దేవుడు ఎప్పుడు మర్చిపోడండి. దేవుడు చాలా గొప్పవాడు, రుణం ఉంచుకోడు అని అంటారు కదా. మరి తను కూడా బాప్తిస్మిచ్చి యోహాన్ పేరెంట్స్గా ఈ లోకంలో ఎవరు ఉండాలి అని ఆలోచించి సరైన వాళ్ళని ఎన్నుకున్నాడు. రెండవది, ప్రతికూల పరిస్థితుల్లో సహా తన సాక్ష్యాన్ని కాపాడుకున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో సాక్ష్యం కాపాడుకోవడం అంటే మాటలు కాదు. దేవుడు ఎప్పుడూ తన యందు భయభక్తులు కలవారిని మర్చిపోడు. వారి భక్తిని గుర్తించి తగిన బహుమానం ఇస్తాడు. లోకానికి వెలుగుగా రాబోతున్న మెస్సయ్య ఆగమనాన్ని ప్రకటించుటకై దూతగా పంపబడిన బాప్తిస్మిచ్చి యోహానుకు తండ్రిగా ఉండుటకు దేవుడు అతన్ని ఎంచుకున్నాడు. అంటే దేవుని యందు భయభక్తులు కల వాళ్ళని ఎప్పుడు కూడా దేవుడు మర్చిపోడు అనే దానికి ఇది ఒక రుజువు. ఏదో ఒక గొప్ప కార్యం ఉంది. మూడవది, దేవునిలో ఉన్న వారికి సమస్యలు శ్రమలు ఎక్కువగా ఉంటాయి. మనకందరికీ తెలుసు ఆ సంగతి. ఎలిజబెత్ గొడ్రాలై ఉండెను అని రాయబడి ఉంది. పిల్లల కొరకు ప్రార్థించారు, కానీ బహుకాలం గడిచింది, వారు ముసలివారైపోయారు. ఆ కాలంలో పిల్లలు లేకపోవడం అనేది ఒక శాపంగా భావించేవాళ్ళు. కావున ఈ దంపతులిద్దరూ చాలా అవమానాలు ఎదుర్కొన్నారు. ఎందుకు అంత సీరియస్గా తీసుకునే వాళ్ళు అంటే, ప్రతి ఇంట్లో నుంచి మెస్సయ్య వస్తాడేమో అని ఆశ అన్నమాట వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అసలు పిల్లలే లేకుంటే ఇంక దేవుడు వీళ్ళని అనుగ్రహించడు అనే ఉద్దేశం, వీళ్ళకు శాపం వచ్చేసింది అని. అందుకనే పిల్లలు లేని వాళ్ళు చాలా బాధపడేవాళ్ళు అనమాట. దేవుడు ఎప్పుడు తన్ను ప్రేమించే వారికి మేలు చేయక మానడు. కేవలం ఆయన సమయం వచ్చినప్పుడే కార్యం చేస్తాడు. కాలం సంపూర్ణమైనప్పుడు యేసుప్రభు ఈ లోకంలోకి వచ్చాడు. అంతకు 6 నెలల ముందు మాత్రమే బాప్తిస్మిచ్చి యోహాను ఆయన మార్గము సరళం చేయడానికి రావాల్సి ఉంది కాబట్టి అంతకాలం పట్టింది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి నీతిమంతులుగా జీవించే వారిపై నుంచి దేవుని కనుదృష్టి ఎప్పుడు కూడా తొలగిపోదు. వాళ్ళని ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. ఆయనకు దేవుని యందు తన యందు భయభక్తులు కలిగి ఉండి వాక్యానుసారం జీవించే వాళ్ళంటే చాలా ఇష్టం.
నాలుగవది, దేవాలయంలో పరిచర్య చేసే ఆధిక్యత కలిగింది. తన తరగతిలో ఉన్న వేలాది మంది యాజకుల్లో పేర్లుండే చీటీల్లో జెకర్యా పేరిట ఉండే చీటీ తీసేదానికి దేవుడు ఏర్పాటు చేశాడు. అంతే, దేవుని ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది. జెకర్యా చాలా ఆనందించాడు. అంత గొప్ప ధన్యత లభించినందుకు హృదయమంతా కృతజ్ఞతతో నింపబడి ధూపం వేయటకు వెళ్ళాడు. గాబ్రియేల్ దూత స్వయంగా వచ్చి శుభవర్తమానం అందించే అవకాశం పొందాడు. ఇదంతా కూడా దేవుడు తన యందు భయభక్తులు కల వాళ్ళను మర్చిపోడు, గుర్తిస్తాడు, వాళ్ళు చేసే సేవను గుర్తిస్తాడు, కావలసిన బహుమానం ఇస్తాడు అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. నూతన నిబంధన కాలంలో దేవదూత దర్శించిన మొదటి వ్యక్తిగా గుర్తింపు పొందాడు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అనే మాట ఇతని విషయంలో నిజమైంది. ఐదవది, పరీక్షించబడ్డాడు కానీ ఓడిపోయాడు. ఎంత గొప్ప దైవ సేవకులైనా కొన్నిసార్లు అపజయం పొందుతారు అనే దానికి జెకర్యా ఒక ఉదాహరణ. అంతేకాకుండా గాబ్రియేల్ దూత మాట విశ్వసించనందున మూగవాడయ్యాడు. అదే అధ్యాయంలో లూకా సువార్తికుడు ఇంకొక సంఘటన గ్రంథస్థం చేశాడు. గాబ్రియేలు దూత ఎవరికి మరియమ్మకు సువర్తమానం అందించాడని చెప్పాను కదా. అక్కడ మరియకు కూడా ఒక అనుమానం వచ్చింది. నేను పురుషుని ఎరగందానను కదా అన్నది. అయితే ఆమె చిన్న చిన్న పిల్ల కాబట్టి, ఏమీ ఎరగంది కాబట్టి ఎలాంటి సమస్య ఆమెకు పనిష్మెంట్ రాలేదు. ఇక్కడ జెకర్యా ఒక యాజకుడు, ధర్మశాస్త్రం బాగా తెలిసినవాడు, ధ్యానించినవాడు, మెస్సయ్య రాకడ కొరకు ఎదురు చూస్తున్నవాడు కాబట్టి ఎదురుగా దేవుని సముఖమందు నిలబడిన గాబ్రియేల్ దూత చెప్పిన వార్తను నమ్మకపోవడము క్షమాపణకు అర్హత లేనిది. అందుకే మూగవాడయ్యాడు. మనము యాజకులుగా, దేవుని సేవకులుగా ఉన్నప్పుడు కొంచెం స్పెషల్గా జాగ్రత్తగా ఉండాలి అనే దానికి ఇదన్నమాట. దేవుని మాటను విన్నాడు కానీ విశ్వసించలేదు. విశ్వసించలేదు కాబట్టి మాట్లాడలేకపోయాడు. దీనికి ఆపోజిట్గా ఇంకొక మాట పౌలు చెప్పాడు, విశ్వసించితిని కనుక మాట్లాడితిని అని. హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. మరి అతని హృదయంలో ఆ మాట నింపబడలే, ఆ మాట నిండలేదు కాబట్టి ఆయన మాట్లాడలేకపోయాడు. ఆరవది, దేవుని ప్రణాళిక నెరవేరాక జెకర్యా నాలుక సడలింది. గాబ్రియేల్ దూత కుమారుని గురించి ప్రస్తావించినప్పుడు, ప్రకటించినప్పుడు ఆ బిడ్డ పేరు యోహాను అని చెప్పాడు. ఆ తర్వాత అతను మూగవాడుగా ఉన్నాడు కాబట్టి ఆ సంగతి ఎవరికి చెప్పలేదు. కానీ పరిశుద్ధాత్మతో నింపబడిన ఎలిజబెత్కు తెలుసు కాబట్టి ఆమె కుమారుని కనిన తర్వాత అందరూ వస్తారు కదా పేరు పెట్టేదానికి. తండ్రి లేడు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా ఇస్తారు మామూలుగా. కానీ తండ్రి పేర్లు పెట్టుకోవడం ఆ కాలంలో అలవాటు కాబట్టి అలవాటు ప్రకారము జెకర్యా అని పెడదాము అని బంధువులు అన్నప్పుడు తండ్రి పేరుని బట్టి జెకర్యా అని పేరు వానికి పెట్టబోచుండగా ఎలిజబెత్ అభ్యంతర పెట్టింది. ఆ తర్వాత వ్రాత పలకపై యోహాను అని ఈయన రాశాడు జెకర్యా. వెంటనే అతను నోరు తెరవబడి నాలుక సడలి అతను దేవుణ్ణి స్తుతించుచూ మాట్లాడసాగాను అని 1వ అధ్యాయం 64వ వచనంలో చూడగలం. అనుమాన నివృత్తి కాగానే అతని నాలుక సడలింది. దేవుని కార్యములు ఎంత విచిత్రంగా ఉంటాయి కదా. ఎన్నుకొనిన వారిని దేవుడే సమర్థులుగా చేస్తాడు. ఏడవది, దేవుణ్ణి స్తుతించాడు. తన జీవితంలో పర్సనల్గా జరిగిన విషయాలు గుర్తించి దేవుణ్ణి స్తుతించడము అనేది జెకర్యా చేశాడు. అయితే మనం అందరం కూడా చేస్తూ ఉండాలి. అతను స్తుతించకుండా ఉండలేకపోయాడు. గాబ్రియేల్ దూత తనకు చెప్పిన మాటలు అన్నీ కూడా అర్థం చేసుకొని అవన్నీ కూడా ప్రకటించాడు. స్తుతి గీతాలు పాడాడు. అనుదినం మన జీవితాల్లో దేవుడు ఎన్నో మంచి కార్యాలు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు. అవన్నీ కూడా మనము చెప్తూ సాక్షులుగా మారాలి. జెకర్యా, అతని భార్య ఎలిజబెత్, అతని లేక లేక దేవుని దయతో జన్మించిన కుమారుడు బాప్తిస్మిచ్చి యోహాను, ఈ ముగ్గురు కూడా ఒక కుటుంబంగా తమను తాము సమర్పించుకున్నారు. యాక్చువల్గా జెకర్యా ముసలితనంలో పుట్టిన తన కుమారుడు తన దగ్గరే మురిపంగా పెరగాలని ఆశించి ఉండొచ్చు, కానీ దేవుడి పని చేయాలి. అందుకనే అరణ్య ప్రాంతంలో SNSS అనే ఒక గ్రూప్ ఉండేవాళ్ళు. ఆ గ్రూప్ దగ్గర పెరిగి, అంటే వాళ్ళు చాలా నిష్టగా జీవించేవాళ్ళు, వాళ్ళ దగ్గర పెరిగి ఉండొచ్చు అని కొంతమంది అంటారు. మరి ఆయన అడవిలోనే జీవించాడు. బాప్తిస్మిచ్చి యోహాను తోలు ధరించి, తోలు దుస్తులు ధరించి, మిడతలు ఆహారంగా తింటూ తేనె తాగుతూ అలాగే జీవించాడు అనమాట సమయం వచ్చేంత వరకు. 30 సంవత్సరాల తర్వాత యేసుప్రభు పరిచర్య ప్రారంభమైంది కాబట్టి ఈయన కూడా 30 సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి రారాజు వస్తున్నాడు, యూదుల రాజు వస్తున్నాడు, సిద్ధపడండి, పాపం విడిచిపెట్టి బాప్తిసం పొందండి, క్షమాపణ పొందండి అని ప్రకటిస్తూ బయటకు వచ్చాడు. ఆ విధంగా ఒక కుటుంబంగా, యాజ్ ఎ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా దేవునికి తమను తాము సమర్పించుకొని కమిటెడ్గా సువార్త ప్రకటించారు. వాళ్ళకి దేవుడు చెప్పిన పనిని చేశారు. వీళ్ళ కుటుంబాన్ని గురించి ఆలోచిస్తే మనము యెహోషువ కుటుంబం గురించి జ్ఞాపకం వస్తుంది. యెహోషువ ఏమన్నాడు? మీరు ఎవరినైనా సేవించండి, కానీ నేను మాత్రము యెహోవాని సేవిస్తాను, నేను నా ఇంటి వారును యెహోవాని సేవింతుము అని యెహోషువ 24:15 చెప్పబడింది. మన అందరం కూడా ఈ విధమైన మాటలు చెప్తూ దేవుని సేవ చేయాలని, ఈ కొత్త సంవత్సరం రాబోతుంది, మనల్ని మనము దేవుని కమిట్ చేసుకోవాలి. ఒక్కొక్క క్యారెక్టర్ నుంచి ఎన్నో విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుండగా మనం అందరం కూడా జెకర్యా నుంచి ఈ విషయాలు మనం నేర్చుకునేటివి గుర్తుపెట్టుకుందామని ఒక నిర్ణయం తీసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయన తండ్రి, ఈరోజు జెకర్యా దంపతుల గురించి, జెకర్యా గురించి విన్నాం తండ్రి. తండ్రి, బాప్తిస్మిచ్చి యోహాన్తో సహా కుటుంబం అంతా కూడా సువార్త ప్రకటించడానికి ఏ విధంగా ముందుకొచ్చారో అదేవిధంగా మేమందరం కూడా యాజ్ ఎ ఫ్యామిలీ మేమందరం కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా సువార్త ప్రకటించే విధంగా ఉండేటట్టు చేయమని, మీకు ఎప్పుడు కూడా కమిటెడ్గా విధేయతతో ఉండేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.